హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అన్న, బర్రెలకి ఈజీగా పాలు తీసే పద్ధతి అన్న. మొత్తం మూడు రకాలు ఉంటుంది. అంటే పాలు మూడు విధాలుగా తీయనికి తీయొచ్చు. కానీ అందులో ఈజీ మెథడ్ అయితే నాకు తెలిసి ఇదే అన్న. కనిపిస్తుంది కదా, అరచేతి పద్ధతి. ఒకటేమో ఇగో ఇట్లా, ఇంకోటేమో ఇట్లా గుంజనీకి ఉంటుంది అన్న. మొత్తం మూడు పద్ధతులు. ఇగో ఇట్లా ఒక పద్ధతి. ఇట్లయితే దీనికి మనకు ప్రాబ్లమే, దీనికి ప్రాబ్లమే. ఇగో ఇట్లా పిండితే దానికి ప్రాబ్లం, మనకు ప్రాబ్లం. ఇట్లా అరచేతిలో నిండా పట్టుకొని పిండితే ఈజీగా వస్తాయి అన్న పాలు. ఇగో చూడండి మీరు, పాలు ఈజీగా వస్తే దానికి ఇలా మంచిగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇట్లా నేర్చుకోండి అన్న, ఎందుకంటే మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏమో ఇట్లా పట్టి పిండుతారు అన్న. ఇగో ఇట్లా పిండుతారు, గుంజుతారు కిందికి. అంటే ఇట్లా దీని ద్వారా ఏమైందంటే మొత్తం ఇట్లా పొదుగు కిందికి సాగినట్టు అవుతుంది. అందుకే నేనైతే ఇది మంచిగా ఉంటుంది ఈ మెథడ్. ఇట్లా నిండా పట్టుకొని వండితే మంచిగా ఉంటుంది. ఇది ఇప్పటికి నా దగ్గరికి వచ్చి 13 నెలలు అయిందన్న. అంటే 13వ నెల నడుస్తుంది ఇప్పుడు. ఇంకా కట్టలేదు ఫ్రెండ్స్, పాలు అయితే ఇస్తుంది చూడండి. ఒక పూటకు వచ్చింది. పూటకు వచ్చి 4 లీటర్లు అయితే కన్ఫర్మ్ ఇస్తుంది. స్టార్టింగ్ అయితే 5 లీటర్లు ఇచ్చింది. అంటే రెండు పూటలు, పూటకు 5 లీటర్లు ఇచ్చింది. నేను దీన్ని 90,000 పెట్టి తెచ్చినా. దీనికి సంబంధించిన దుడ్డుపిల్ల దాని పక్కకే ఉంది. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఈజీగా ఇట్లనే నేర్చుకోండి అన్న, ఇట్లనే ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. పిడికిలు మంచిగా పట్టి బిగిస్తే చాలు. ఇక ఇట్లా చేతి ఇట్లా పెట్టి, అంటే సన్నకి ఇట్లా పెట్టి ఇట్లా పెడితే, పొదుగు పెడితే దానికి కొంచెం ప్రాబ్లం అవుతుందని నేనైతే అనుకుంటున్నా. ఇది నా షెడ్లోకి వచ్చిన మూడో బర్రె అనేది. ఇట్లా పిండుడు అన్న సింపుల్గా మంచిగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Thank you.